హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి మా అన్నయ్య వదనాలకైతే బాబు అయితే పుట్టారు. ఆ బాబుకి బార్సాల్ ఫంక్షన్ అయితే చేశారనమాట. ఆ బార్సాల్ ఫంక్షన్కి మేము అసలు ఏం చేసాము, మా మేనల్లుడి కోసం మేమైతే నేమ్ రివీల్ చేద్దామని చెప్పేసి ముందు రోజు ఈవినింగ్ అయితే ఇలా నేమ్ రివీల్ చేయడం కోసం అయితే మా సిస్టర్స్తో కలిసి ప్రిపేర్ చేసాము. ప్రిపేర్ చేసాం కరెక్టే, కానీ నేమ్ అయితే తప్పు రాసేసాము. మోక్షిత్కి మోక్షిత్ రాసాము. నేను యాక్చువల్గా నేను నార్మల్గా నేమ్ అయితే నేను కరెక్ట్గానే వాళ్ళకి చెప్తే వాళ్ళు అలా కాదక్క, అది చెప్పి నువ్వు చెప్పేది మోక్షిత్ అవుతుంది అక్క అని అన్నారు. సరే అని చెప్పి మీకు వచ్చేవని చెప్పి నేను కూడా వాళ్ళు చెప్పేదే మీరు చెప్పేదే పెట్టేయండి అని చెప్తే ఇంకా వాళ్ళైతే అలానే పెట్టేశారు. ఇంకా లాస్ట్లో ఆ నేమ్ రివీల్ చేసిన తర్వాత అందరూ అడగడమే, మోక్షిత్ పెట్టారేంటి, మోక్షిత్ కదా అని చెప్పేసి. సరే ఏదో అయిపోయింది కదా అయిపోయింది అని చెప్పేసి అయితే వదిలేసాము. మేమైతే బారసాల రోజు మార్నింగ్ లెవెన్ థర్టీ ఆ టైంలో అయితే మా ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళాలన్నమాట.
మేమైతే
బారసాల ఫంక్షన్ అమ్మాయి వాళ్ళ ఇంట్లో జరుగుతుంది కాబట్టి అక్కడికైతే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయితే అయ్యింది. ఇంకా ఆ టైంలో వెళ్ళిన తర్వాత ఎండ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి ఫస్ట్ అయితే లంచ్ చేసేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఆ లంచ్ చేసినప్పుడు వీడియో తీద్దామన్నా సరే ఎండ అయితే మామూలుగా లేదు, అందుకే ఎక్కువగా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎక్కువ ఏం తీయలేదు. నెక్స్ట్ ఈవినింగ్ అయితే బారసాలు అయితే ఉయ్యల్లో వేస్తారు కదా, పేరు పెడతారు కదా, ఇంకా అలా అయితే చేశారు. అలా చేసినప్పుడు ఆ పాట పాడతారు కదా, అక్కడైతే నేను ఆ ఆడియో తీద్దాం అనుకున్నాను, కానీ అస్సలు కొంచెం కూడా వినిపించనివ్వలేదు. సరే అని చెప్పేసి ఇంకా నార్మల్గానే వీడియోస్ అయితే తీశాను. ఇంక ఉయ్యల్లో వేయడం అయిపోయిన తర్వాత మా సైడ్ అయితే కప్పక మొక్కడానికి అయితే ఇలా బింతో వాటర్ పట్టుకొని అయితే వెళ్తారు. అసలు కప్పక ఎందుకు మొక్కుతారో మా నాన్నమ్మ అయితే చెప్తుంది, మీరైతే వినండి.
నానమ్మ, అసలు కప్పకి ఎందుకు మొక్కుతారు?
కప్పే కప్పనమ్మ ప్రపంచం మీద అప్ప మీ మీకు అప్ప లేదు, కప్పే అప్ప,
ఆ, ఆ, ఉహుం.
కప్పే అప్ప. ఆ, అప్ప. అది రావణాసురుడు భార్య మండోద్ర.
కప్ప.
కప్ప రాయి కింద ఉన్న రాయి మండోద్రే.
ఆహా.
మీ సైడ్ కూడా బారసాల ఫంక్షన్ రోజు ఇలా కప్పకైతే మొక్కుతారేంటి అనేది కామెంట్ చేయండి. మాకైతే అప్పట్లో అయితే బావి దగ్గరికి వెళ్ళి మొక్కేవారంట, బట్ ఇప్పుడు బావిలు అయితే ఎక్కడ కనిపించట్లేదని చెప్పేసి ఇలా బోరింగ్ దగ్గరికి వెళ్ళి అయితే కప్పకైతే మొక్కుతున్నారు. ఇక్కడ కప్పకు మొక్కడం అయిన తర్వాత మళ్ళీ బిందె నింపుగా నీళ్ళు పట్టుకొని వెళ్ళి ఆ నీళ్ళు దేవుడి మూల దగ్గరే పెడతారనమాట. అదే అయిపోయిన తర్వాత మేమైతే కేక్ కటింగ్ అయితే చేసాం.
ఇంకా
నేమ్ రివీల్ కోసం కేక్ కటింగ్ చేసి తర్వాత నేమ్ రివీల్ చేసేసి కొన్ని ఫొటోస్ అవి దిగి, యాక్చువల్గా మేమైతే డెకరేషన్ అయితే చాలా ఎక్కువ చేద్దామని బెలూన్స్ అయితే చాలా ఎక్కువ ఊదాం. బట్ ఏంటంటే టూ ఇన్ వన్ టేప్ అయితే మర్చిపోయాము. సరే అని చెప్పి ఇంకెందుకు ఇప్పుడు డెకరేషన్ అదంతా కూడా ఆ ఎండకు కూడా మాకు అందరికీ కూడా ఓపిక అనేది నశించిపోయింది. అలా ఉంది ఎండ అయితే ఆ రోజు అయితే. ఏం చూసారు కదా, మోక్షిత్ పెట్టేశాము. మేమైతే మా మేనల్లుడికి కొంచెం ఇలా అయితే నేమ్ రివీల్ అయితే చేసాము. మీకైతే మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
మీ
ఎందుకంటే నాకైతే వీడియో చూసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ మంది ఉంటున్నారు.
నా.